సార్వత్రిక ఎన్నికల వేళ ప్రజాకర్షక హామీలతో కూడిన manifesto ను విడుదల చేసింది బీజేపీ. దేశ రక్షణ, ప్రగతి, మహిళలు, యువత, పేదలు, రైతులే అజెండాగా లోక్సభ manifesto ను రూపొందించిన బీజేపీ సంకల్ప పత్రం పేరుతో తమ పార్టీ హామీలను ప్రజల ముందుకు తీసుకొచ్చింది. కేంద్రంలో తమ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చే ఐదేళ్లు దేశానికి ఎలాంటి సేవ చేస్తామో తమ manifesto ద్వారా ప్రజల ముందు పలు హామీలను ఉంచింది బీజేపీ. సంకల్ప పత్ర పేరుతో రూపొందించిన manifesto లో బీజేపీ ఇచ్చిన కీలక హామీలేంటి?
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బీజేపీ manifesto ను విడుదల చేసింది. సంకల్ప పత్రం పేరుతో తమ పార్టీ ఎన్నికల హామీలను ప్రజల ముందుకు తీసుకువచ్చింది బీజేపీ. ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్లు పాల్గొని రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల manifesto ను విడుదల చేశారు. మోదీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ నినాదంతో సంకల్ప పత్రాన్ని విడుదల చేశారు బీజేపీ అగ్రనేతలు. రానున్న ఐదేళ్లలో బీజేపీ అధికారంలోకి వస్తే చేపట్టే కార్యక్రమాలు, రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు చేయాల్సిన రోడ్ మ్యాప్ అంశాలను manifesto లో పొందుపరిచింది బీజేపీ.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
దేశ అభివృద్ధి, సంక్షేమం, దేశ రక్షణ, యువత, మహిళలు, రైతులు, పేదలు, ఇతర వర్గాల వారికి manifesto లో బీజేపీ ప్రాధాన్యతను ఇచ్చింది. లోక్సభ ఎన్నికల manifesto కోసం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున ప్రధాని నరేంద్ర మోదీ ప్రజల నుంచి సూచనలు కోరారు. ఆ తర్వాత బీజేపీకి పదిహేను లక్షలకు పైగా సూచనలు వచ్చాయి. నమో యాప్ ద్వారా నాలుగు లక్షల మంది, వీడియో ద్వారా పదకొండు లక్షల మంది తమ సలహాలను అందించారు. మార్చి ముప్పైన బీజేపీ manifesto కమిటీని ఏర్పాటు చేశారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని ఇరవై ఏడు మంది సభ్యుల కమిటీ ఈ సంకల్ప పత్రాన్ని రూపొందించింది. మోదీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ థీమ్తో దేశ ప్రగతి, యువత, మహిళలు, పేదలు, రైతులే అజెండాగా దీన్ని రూపొందించారు. బీజేపీ manifesto లో పద్నాలుగు అంశాలను చేర్చగా విశ్వబంధు, సురక్షిత భారత్, సమృద్ధ Bharat, ease of living, global manufacturing hub, ప్రపంచ స్థాయి మౌలిక వసతులు, సాంస్కృతిక వికాసం, సాంకేతిక వికాసం, సుపరిపాలన, స్వస్థ భారత్, అత్యుత్తమ శిక్షణ, సంతులిత అభివృద్ధి, క్రీడా వికాసం, సుస్థిర భారత్ వంటివి ఉన్నాయి. వీటితో పాటు మరో ఐదేళ్ల ఉచిత రేషన్, మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం, పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్, డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు ఆయుష్మాన్ భారత్లో భాగంగా ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం, ముద్రా రుణాల పరిమితి ఇరవై లక్షలకు పెంపు, దివ్యాంగుల ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా ఇళ్ల నిర్మాణం, ట్రాన్స్జెండర్లకు సైతం ఆయుష్మాన్ భారత్, మూడు కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా మార్చడం వంటి ప్రణాళికలు ఉన్నాయి. బీజేపీ manifesto లో చేర్చిన కీలక అంశాల్లో మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం, డైరీ సహకార సంఘాల సంఖ్య పెద్ద సంఖ్యలో పెంపు, కూరగాయల సాగు, నిల్వ కోసం కొత్త క్లస్టర్లు, ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యం, మత్స్య ఉత్పత్తి, ప్రాసెసింగ్ కోసం ప్రత్యేక క్లస్టర్లు, సముద్ర నాచు, ముత్యాల సాగు దిశగా మత్స్యకారులను ప్రోత్సహించడం, నానో యూరియా వినియోగం మరింత పెంచడం, చిన్న రైతుల లబ్ధి కోసం శ్రీ అన్న సాగు ప్రోత్సాహం, స్వయం సహాయక సంఘాలకు మరింత మద్దతు, తమిళ భాష ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయడానికి కృషి, యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేయడం, జమిలి ఎన్నికల నిర్వహణ, అంతరిక్షంలో భారతీయ స్పేస్ స్టేషన్ నిర్మించడం వంటివి హామీలను ఎన్నికల manifesto లో చేర్చింది బీజేపీ. ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ను నిర్మించడం, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం దిశగా ప్రయత్నం, ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే కొత్త శాటిలైట్ పట్టణాల ఏర్పాటు, విమానయాన రంగానికి ఊతం, వందే భారత్ విస్తరణ, దేశ ఉత్తర, దక్షిణ, తూర్పు ప్రాంతాల్లోనూ బుల్లెట్ రైలు, రక్షణ, వంట నూనె, ఇంధన రంగాల్లో స్వయం సమృద్ధి, గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి, వినియోగానికి ప్రోత్సాహం, green energy, pharma, semiconductor, electronics, innovation, legal insurance, వాహన రంగాల్లో ప్రపంచ స్థాయి హబ్ల ఏర్పాటు, అంతరిక్ష రంగంలో మన దేశ సామర్థ్యాన్ని పెంచేందుకు ఖచ్చితమైన ప్రణాళిక, విదేశాల్లోని భారతీయుల భద్రతకు హామీ, నూట నలభై కోట్ల ప్రజలకు లాభం చేకూరుస్తామని బీజేపీ లోక్సభ ఎన్నికల manifesto లో హామీ ఇచ్చింది. కేంద్రంలో ఇప్పటికే రెండు పర్యాయాలు విజయం సాధించి దాదాపు పదేళ్ల పాటు పాలన అందించిన బీజేపీ మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేందుకు ప్రజాకర్షక పథకాలను manifesto లో చేర్చింది. అంతేకాదు, గత పదేళ్ల కాలంలో బీజేపీ తీసుకొచ్చిన కీలక సంస్కరణలు, సాహసోపేతమైన నిర్ణయాలు ప్రజలకు వివరిస్తూ ఈసారి కూడా కేంద్రంలో తామే అధికారంలోకి వస్తే దేశ ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టంగా మార్చి ప్రజల జీవితాలలో మార్పులు తీసుకొస్తామంటూ హామీలు ఇస్తోంది. మోదీ గ్యారంటీ అనే నినాదంతో లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లను లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు ఎంతో ఆకర్షణీయమైన manifesto ను ప్రజల ముందుకు తీసుకువచ్చింది. bjp manifesto లోక్సభ ఎన్నికల్లో ఏ మేరకు ప్రజలను ఆకట్టుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ప్రజలకు చేసే పనులు సహా రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు చేయాల్సిన రోడ్ మ్యాప్ అంశాలను manifesto లో పొందుపరిచింది. ప్రజలను ఆకట్టుకునేందుకు బీజేపీ ఇచ్చిన హామీలు ఆ పార్టీకి విజయాన్ని అందిస్తాయో లేదో చూడాలి.